సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీలో dowry అనేది ఇల్లీగల్ అయినా కానీ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ dowry అనేది ఇస్తూ ఉంటారు. క్యాష్లో కానీ, ల్యాండ్స్లో కానీ, కార్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, గోల్డ్ కానీ పెడుతూ ఉంటారు. సో వీళ్ళకి ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకుండా ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు, devorceకి అప్లై చేసినప్పుడు నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయొచ్చు?
సో మీరు అన్నట్లుగానే dowry ఇవ్వడం అనేది క్రైమ్ అయినా కూడా ఎట్ ప్రెసెంట్ dowry ఇవ్వడం అనేది కామన్ అనమాట. సో ఎప్పుడైతే ఆ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఆ సిచ్యువేషన్స్లో కూర్చున్నప్పుడు కట్నం అనేది ఏమన్నా అమౌంట్ రూపాన కానీ, గోల్డ్ కానీ, లేదా ప్రాపర్టీస్లో కానీ వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆ సిచ్యువేషన్లో వాళ్ళకి రిటర్న్ ఎలా తీసుకోవాలనేది చాలామందికి తెలియదు అనమాట. సో నార్మల్గా ఏంది అని అంటే కట్నం తీసి కట్నం ఇవ్వడం అనేది కామన్ ఎట్ ప్రెసెంట్. అండ్ అదే కాకుండా ఆ కట్నాన్ని ఏదైతే devorce తర్వాత అవన్నీ కూడా వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయాలన్నమాట. Because వాళ్ళ పిల్లే నీకు వద్దు అన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన కట్నాలు నీకెందుకు? సో ఆ సిచ్యువేషన్లో ఇచ్చేసేయాలి. బట్ అందుకనే చాలా సిచ్యువేషన్స్లో కూడా ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్న సిచ్యువేషన్స్ ఇట్లాంటి వాటి కోసమనే మనం ఏదైతే మ్యారేజ్లో కూడా మనం ఏదైనా గోల్డ్ పెట్టినా కానీ, లేకపోతే కారు కారు ఇస్తున్నా కానీ, లేకపోతే ఏమన్నా ఇస్తున్నా కూడా ఒక వీడియో రూపంలో వీడియో రికార్డ్ చేయడం అనేది కూడా ఉంటుందన్నమాట. Because ఇది కూడా ఎందుకు అని అంటే పెళ్లి పీటల మీద పెళ్లి పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు ఒక గోల్డ్ అని కానీ ఏమన్నా ఇస్తున్నా కూడా మొత్తం పెళ్లి మండపం మీద పేరుస్తూ ఉంటారు. ఏదైతే అబ్బాయి పెళ్ళి అయ్యే మూమెంట్లో ఇద్దరు కూర్చున్నప్పుడు ఆ పీటల ముందు అనేది పెడుతూ ఉంటారు అనమాట. ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు చాలా మంది కూడా. అండ్ అదే కాకుండా నువ్వు గిఫ్ట్గా ఇస్తున్నప్పుడు కూడా ఏదైతే పెళ్లిలో కారు కానీ లేకపోతే ఏమైనా ఇస్తున్నది కూడా ఒక ఎవిడెన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి సార్. సరే ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో డైవర్స్ దాకా వెళ్తుందా వెళ్ళదో అప్పుడే మీరు ఫొటోస్ ఇవన్నీ తీసుకోవడం ఎందుకు అనుకుంటారు చాలామంది. సో ఓన్లీ దానికోసమనే కాదు, నువ్వు ఏం పెట్టినావు అనేది కూడా ప్రూఫ్ ఉంటే బెటర్ అనమాట. సో అందుకనే చాలా సిచ్యువేషన్స్లో చాలామంది వీడియోస్ అనేది షూట్ చేసుకొని పెట్టేసుకుంటూ ఉంటారు. అండ్ అదే కాకుండా మనం ఇప్పుడు గోల్డ్ పెడుతున్నాము అని అంటే మన దగ్గర గోల్డ్ రిసిప్ట్స్ ఉండాలి. సో ఇవన్నీ గోల్డ్ రిసిప్ట్స్ లేకుండా ఏం లేకుండా చాలామంది డైవర్స్ పిటిషన్స్లో ఎలా అంటే ఒకవేళ వాళ్ళకి మ్యారేజ్ అయిన సిచ్యువేషన్స్లో ఫిఫ్టీ ల్యాక్స్ మ్యారేజ్కి వెడ్డింగ్ ఎక్స్పెన్సెస్ అని చెప్పి, లేకపోతే dowry ఇంత ఇచ్చాము, గోల్డ్ ఇంత ఇచ్చాము, ఇన్ని కేజీస్ సిల్వర్ ఇచ్చాము, ఇంత ప్రాపర్టీస్ ఇచ్చాము అని చెప్పి ఆ పిటిషన్స్లో మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళందరూ రిసిప్ట్స్ లేకుండా నువ్వు పిటిషన్ కాపీలో ఎంత మెన్షన్ చేసినా వేస్ట్ అది. నువ్వు ఏదైతే ఇది క్లెయిమ్ చేసుకోవడానికి నీ దగ్గర మినిమం రిసిప్ట్స్ అన్నది ఉంది ఉంది అని అంటే ఆ ప్రూఫ్ చూపించేసి నేను ఇంత గోల్డ్ పెట్టా అని ఆ ఫొటోస్ ఇవన్నీ చూపించిన తర్వాత మనం వాళ్ళ దగ్గర నుంచి మనం అది క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఏదైతే వెడ్డింగ్ ఎక్స్పెన్సెస్ అని చాలా మంది నేను ఇంత ఎక్స్పెన్సెస్ పెట్టా, వెడ్డింగ్ ఎక్స్పెన్సెస్ నాకు ఆ అమౌంట్ కూడా రావాలి అని అంటారు. సో ఆ ఏదైతే ఆ వెడ్డింగ్ ఎక్స్పెన్సెస్ రావడం అనేది ఇంపాసిబుల్. కానీ మనం ఏదైతే ప్రాపర్టీస్ ఇస్తున్నామో కార్ కానీ లేకపోతే ల్యాండ్ కానీ గోల్డ్ కానీ ఇవన్నీ ఏమి ఇస్తున్నా ఏదైతే డైవర్స్ గ్రాంట్ అయిన సిచ్యువేషన్స్లో కానీ లేకపోతే డైవర్స్ ఎక్స్పార్టీ అయిన సిచ్యువేషన్స్లో కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళ రిటర్న్ మొత్తం వాళ్ళ వాళ్ళ అన్నీ ఏదైతే వైఫ్ వాళ్ళు పెట్టిన వాళ్ళ గోల్డ్ కానీ ప్రాపర్టీస్ కానీ అన్నీ ఇచ్చేసుకోవాలి. అండ్ అదే కాకుండా వైఫ్ husband దగ్గర నుంచి నువ్వు ఎలా క్లెయిమ్ చేసుకుంటున్నావో వైఫ్ దగ్గర నుంచి కూడా అలానే క్లెయిమ్ చేసుకోవాలి. కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు ఎంతైతే గోల్డ్ పెడతారో వీళ్ళు అంతే గోల్డ్ పెడుతూ ఉంటారు, లేదా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ గోల్డ్ పెడుతూ ఉంటారు. లేదు husband ఏమన్నా ప్రాపర్టీ వైఫ్ పేరు మీద రాస్తూ ఉంటాడు. సో ఆ సిచ్యువేషన్లో కూడా వైఫ్ దగ్గర నుంచి క్లెయిమ్ చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటి అని అంటే మనం ఏదన్నా ఒక ఎవిడెన్స్ అనేది మనం పెట్టేసుకొని నేను ఇంత ఇంత అమౌంట్ ఇచ్చా, ఇంత ప్రాపర్టీ ఇచ్చా అని ఏదో ఒక ఎవిడెన్స్ చూపించేసుకొని ఆ వాళ్ళ దగ్గర నుంచి మనది ఏదైతే గోల్డ్ కానీ ఇవన్నీ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం రిటర్న్ తీసేసుకోవచ్చు.
ఓకే సార్, వైఫ్ కోసం చెప్పారు కదా, ఇప్పుడు ఇన్ కేస్ ఒకవేళ husband ఉంటారు, వాళ్ళ వైఫ్ నేమ్స్ పైన ల్యాండ్స్ కానీ గోల్డ్ కానీ ప్రాపర్టీస్ కానీ తీసుకుంటూ ఉంటారు. ఒకవేళ తను రికవరీ చేసుకోవాలనుకుంటే ఎలా రికవరీ అవుతుంది?
సో అదే మ్యామ్, ఇక్కడ ఏంది అని అంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే విడిపోతున్నప్పుడు ఏదైతే ఈ ప్రాపర్టీ ఇష్యూస్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ప్రాపర్టీ ఇష్యూ అండ్ అదే కాకుండా ఏదైతే మెయింటెనెన్స్ అనేది వైఫ్కి మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ ఇవ్వాల్సిందే. Because ఎందుకు అని అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లల్ని కన్నావు, పిల్లల్ని కన్న తర్వాత అట్లీస్ట్ నువ్వు మినిమం మెయింటెనెన్స్ అనేది ఇవ్వకపోతే నువ్వు పిల్లగాళ్ళని కనడం ఎందుకు, పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఇవన్నీ. అట్లానే ఏంది అని అంటే ఇన్ కేస్ ఒకవేళ husband కనుక ఏమన్నా వాల్యుబుల్ ప్రాపర్టీస్ వైఫ్ పేరు మీద పెట్టినప్పుడు ఇన్ కేస్ డైవర్స్ అయిన సిచ్యువేషన్స్లో నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్న సిచ్యువేషన్స్లో అయితే వైఫ్ అయితే సింపుల్గా డైవర్స్ పిటిషన్లోనే ఒక ఐఏలాగా ఫైల్ చేసుకోవచ్చు, లేదా డీవీసీలో నుంచి అయినా మూవ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ husband అయితే డైరెక్ట్గా వాళ్ళ మీద రికవరీ సూట్ వేసేసుకొని ఇది వైఫ్ కూడా వేసుకోవచ్చు ఏదైతే ఈ రికవరీ సూట్ అనేది. సో husband అయితే డైరెక్ట్గా నా ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో ఆ ప్రాపర్టీస్కి నేను ఇంత అమౌంట్ ఇచ్చాను, అండ్ అదే కాకుండా ఇన్ కేస్ ఒకవేళ గోల్డ్ ఏమైనా తీసుకున్నా కానీ ఆ గోల్డ్ అనేది రిటర్న్ ఇవ్వకపోయినా కూడా ఇంత గోల్డ్ అనేది నాది ఉంది అని చెప్పి డైవర్స్ పిటిషన్లో కూడా ప్రాపర్గా రెస్పాన్స్ అవ్వకపోతే మనం రికవరీ సూట్ కూడా ఫైల్ చేసుకొని ఏదైతే ఎంతైతే నువ్వు అమౌంట్ ఇచ్చావో, లేదు ఆ ప్రాపర్టీకి ఎంతైతే అమౌంట్ ఇచ్చావు, లేదు ఆ ప్రాపర్టీ ఎంతైతే కొన్నావు, సో ఆ రిలేటెడ్ మొత్తం ఎవిడెన్స్ అనేది ప్రాపర్ ఎవిడెన్స్ అనేది మనం గ్యాదర్ చేసుకొని ఏదైతే ఒక రికవరీ సూట్ త్రూ మనం కనుక వెళ్తే కంపల్సరీ మీ సో ఎంతైతే అమౌంట్ పెట్టిన అమౌంట్ పెట్టారో ఆ ప్రాపర్టీకి అండ్ అదే కాకుండా ఏమైనా కనుక గోల్డ్ ఇచ్చినా కూడా అవన్నీ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఎంతైతే అమౌంట్ ఇచ్చామో ఆ అమౌంట్ మొత్తం మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇదంతా చాలా మందికి తెలియకుండా ఏంది అని అంటే భయపడిపోతూ మ్యాక్సిమం మ్యూచువల్కి ప్రిఫర్ చేసుకుంటూ ఉంటారనమాట. సో నీకు ఇంత అమౌంట్ ఇస్తా ప్రాపర్టీ ఇచ్చేసి అని కానీ లేకపోతే ఏదో ఒక సెటిల్మెంట్ రూపాన క్లోజ్ చేసేసుకుంటున్నారు. బట్ ఈ ఏదైతే మనం రికవరీ సూట్ కూడా వేసేసుకొని నువ్వు ఏదైతే అమౌంట్ ఇచ్చినావో ఆ అమౌంట్ కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళ దగ్గర నుంచి.